ఆ, ప- పంపి
చేసుకో అన్నా. అన్నా ఒక ఒక సెకండ్.
ఏ అట్లే.
అట్లా అన్నా నువ్వు.
ఇట్రా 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 ఇటు వచ్చి ఇటు వచ్చి.
ఈ రాబోయే ఎన్నికల సందర్భంగా మా సిపి గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర, అదే రకంగా సిఏ కన్వెన్షన్ సెంటర్ దగ్గర రెండు చోట్ల కూడా చెక్ పోస్టులు అరేంజ్ చేయడం జరిగింది. ఇది ఎన్నికలు అయ్యే వరకు కూడా ఈ చెక్ పోస్టులు కంటిన్యూ అవుతాయి. ప్రతి చెక్ పోస్ట్ వద్ద కూడా ఒక ఎస్ఐ స్థాయి అధికారితో పాటు పది మంది స్టాఫ్ కూడా ఉండేటట్టుగా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ కంటిన్యూగా వెహికల్స్ అన్నీ కూడా ఏదైనా ఎన్నికల సందర్భంగా క్యాష్ ఏమన్నా క్యారీ చేస్తున్నారా, లేకపోతే వేరే కానుకలు ఏమన్నా తీసుకెళ్తున్నారా, లేకపోతే లిక్కర్ ఏమన్నా తీసుకెళ్తున్నారా అనేది అన్ని యాంగిల్స్లోనూ కూడా కంటిన్యూగా చెక్ చేస్తున్నాం. ఒకవేళ అటువంటి ఏమన్నా దొరికినట్లయితే మొత్తం వాళ్ళ ప్రకారం చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాం.
చెక్.